బ్యాట్ గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. రవీంద్ర నాయకత్వం, రవీంద్ర నాయకత్వం.
రవణ అంటే చాలు, నేనున్నానని మనతో నడిచి వచ్చే వ్యక్తి, మనకు తనకు తోచిన సాయాన్ని అందించే వ్యక్తి.
మెల్ల మెల్లగా.
అలాంటి వ్యక్తిని మర్చిపోదామా? లేదు, ఎన్నటికీ మరవకుండా.
వీళ్ళు పోండ్రా, సైడ్ చేసుకో.
రేపు జరగబోయే గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో హన్మాజీపేట గ్రామ సర్పంచ్గా నేను పోటీ చేస్తున్నాను. నాకు హన్మాజీపేట గ్రామ ప్రజల అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, అవ్వలు, తాతలు, గ్రామ ప్రజలందరి ఆశీస్సులు పూర్తి సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. వాళ్ళందరూ కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి గతంలో కూడా నాకు సర్పంచ్గా చేసే అవకాశం కల్పించారు, ఎంపీపీగా చేసే అవకాశం కల్పించారు, జడ్పీటీసీగా చేసే అవకాశం కల్పించిన హన్మాజీపేట ప్రజలందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ, గతంలో చేసిన అభివృద్ధి పనులకు మరి రాష్ట్రపతి అవార్డు కూడా, నిర్మల్ పురస్కార్ అనే అవార్డును కూడా తీసుకోవడం జరిగింది. గతంలో గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ, కుల సంఘ భవనాలు కానీ, పాఠశాల తరగతి గదులు కానీ, మరి పక్కా మోర్ల నిర్మాణం కానీ, మరి నీటి సమస్య ఉన్న సందర్భంలో మూడు వాటర్ ట్యాంకులు, మూడు బావులు, అదేవిధంగా పద్దెనిమిది బోర్లు వేసే వాటికి మోటార్లు కూడా బిగించి నీళ్ళ సరఫరా అందించడం జరిగింది. అదేవిధంగా <clears throat> గ్రామ పంచాయతీ మరి నిర్మల్ పురస్కార్ ద్వారా ఏకగ్రీవంగా వచ్చిన పది లక్షల రూపాయలతో మరి గ్రామ పంచాయతీ షాపింగ్ కాంప్లెక్స్ బస్టాండ్ వద్ద నిర్మించడం జరిగింది. అదేవిధంగా మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మాణం చేసి మరి పరిశుద్ధమైన నీటిని గ్రామ ప్రజలందరికీ కూడా మరి అందించడం జరుగుతుంది. అదేవిధంగా మరి లింగంపల్లి హన్మాజీపేట మధ్యలో బ్రిడ్జి నిర్మాణం కూడా చేయడం జరిగింది. మరి అదేవిధంగా మంచి హాస్పిటల్, మరి ఒక టెన్ బెడెడ్ హాస్పిటల్తో పాటు మరి ఒక ఆపరేషన్ థియేటర్ కూడా నిర్మించడం జరిగింది. పశువుల దవాఖాన నిర్మించడం జరిగింది. మరి టెలిఫోన్ ఎక్స్చేంజ్ మన అక్కడ టవర్స్ కూడా బిఎస్ఎన్ఎల్ కానీ మిగతా టవర్స్ కూడా అప్పుడు నా హయాంలోనే నిర్మాణం చేయడం జరిగింది. గ్రామ అభివృద్ధిని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడం జరిగింది. మరి గత ప గత పది సంవత్సరాల నుండి నేను గ్రామ రాజకీయాలు కొంచెం దూరం ఉండడం వల్ల మళ్ళీ రాలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ ప్రజలందరి కోరిక మేరకు మీరే రావాలి, మళ్ళీ గ్రామ అభివృద్ధిలో మీరు ముఖ్యమైన భూమిక పోషించాలని కోరిక కోరడం వల్ల మళ్ళీ రావడం జరిగింది. ప్రజలందరి సహకారం, ముఖ్యంగా యువకులు, మరి విజ్ఞానవంతులు, విద్యావంతులు, మేధావులు, కవులు, కళాకారులు, మరి మహిళా సోదరిమణుల సహకారంతో మరి ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో మరి చివరిసారిగా నేను పోటీ చేస్తున్నాను. ఇక నెక్స్ట్ నేను గ్రామ రాజకీయాల మరి గ్రామ హన్మాజీపేట గ్రామ సర్పంచ్గానే రాజకీయాల్లో మరి నా ప్రస్థానాన్ని ప్రారంభించి మళ్ళీ ఇదే నా జన్మభూమి అయినటువంటి నేను పుట్టిన గడ్డ అయినటువంటి హన్మాజీపేట నుండే ఈ రాజకీయాలకు ఇదే ఆఖరి మరి ఎన్నికల్లో నిలబడడం జరిగింది. ఈ సర్పంచ్ ఎన్నిక ద్వారానే నేను ఇదే గ్రామం నుంచి రాజకీయాల నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ ఒక్క అవకాశం కల్పిస్తే ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ హన్మాజీపేటకు పూర్వ వైభవం తీసుకురావడానికి నేను ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ఏదో సర్పంచ్గా పోటీ చేసి ఏదో గ్రామంలో పెత్తనం చెలాయించడానికో, మరి ఇక్కడ పంచాయతీలు చేయడానికో, లంచాలు తీసుకోవడానికో, ఉసుక అమ్ముకోవడానికో, మరి గ్రామంలో దౌర్జన్యం చేయడానికో, అరేంజ్మెంట్ చేయడానికో నేను పోటీ చేస్తలేను. గ్రామ అభివృద్ధి కోసం వెనుకబడినటువంటి హన్మాజీపేటను మరొకసారి హన్మాజీపేటను డాక్టర్ సి నారాయణ రెడ్డి పేరు మీద మండలాన్ని ఏర్పాటు చేసిన కోసమే నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నా. కాబట్టి దయచేసి అందరు కూడా సంపూర్ణ మద్దతు ఏర్పా నాకు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా మరి హన్మాజీపేటను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి నాకు అవకాశం కల్పించాలని నా గుర్తు బ్యాటు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీ ఇచ్చి మరి జిల్లాలోనే ఒక భారీ మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించాలని ఈ సందర్భంగా హన్మాజీపేట గ్రామ ప్రజలందరూ కూడా నేను ప్రార్థిస్తున్నాను.
బ్యాటు గుర్తుకే.